कोलकाता बस व्हाट टाइम नो बस बजे ओनली सर इंग्लिश इंग्लिश जाओ बस మీకోసారి చెప్తే అర్థం కాదా ఎందుకు మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తున్నారు ఐ నీన్ మై స్పేస్ ఇంకోసారి ఫోన్ చేశారంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తాను నా సంగతి మీకు బాగా తెలుసు బాయ్ బాయ్ నేను హైదరాబాద్ నుంచి వచ్చాను సో లేదు కోల్కతా బస్ ఎప్పుడు వస్తుందో చెప్తారా అసలు నీకు ఎలా కనిపిస్తున్నానయ్యా ఇక్కడ నేను మాత్రమే ఉన్నానా పక్కనే ఎంక్వైరీ ఉందిగా నాకు వేరే పని నిమిషం మీకు తెలుగు వచ్చాను అడిగాను కుదిరితే హెల్ప్ చేయండి లేదా వదిలేండి నేను చూసుకుంటాను సారీ నన్ను వేరేలా అనుకోకండి నేను కూడా సారీ ఇందాక మీరు ఏదో అడగబోయారు అసలేం కావాలి మీకు నేను అర్జెంట్ గా కోల్కతాకి వెళ్ళాలి ఏ బస్ ఎక్కాలో ఎలా వెళ్ళాలో అర్థం కావట్లేదు ఎవరిని అడిగినా నాకు తెలియని భాషలోనే మాట్లాడుతున్నారు అంత అర్జెంట్ అయితే ఫ్లైట్ లో కదా నేను ఫ్లైట్లోనే వచ్చానండి కనెక్టింగ్ ఫ్లైట్ ఇక్కడ సైక్లోన్ దాని వల్ల అన్ని ఫ్లైట్స్ క్యాన్సిల్ అయ్యాయి వేరే ప్రాబ్లం ఏం లేదు కదా పర్లేదు చెప్పేయండి హలో నా బస్ వస్తే చెప్పండి చాలు నీ మంచి కోసమే కదా అడుగుతున్నాను ఇంకొద్దిసేపట్లో మీ బస్ ఎక్కి మీరే వెళ్ళిపోతారు నా బస్ ఎక్కి నేను వెళ్ళిపోతాను దానికి ఎందుకు ఇదంతా అందుకే ఇందాక మీరు ఎందుకు ఏడుస్తున్నారని కూడా నేను అడగలేదు ఏదో పాపం కదా అని పలకరిస్తే ఓవరాక్షన్ చేస్తున్నావు నిద్రపోతున్న గాడిదని లేపి తన్నించుకో స్ వస్తే ఎవరి దారినా వాళ్ళు వెళ్ళిపోతాం కనీసం అప్పటిదాకా అయినా మాట్లాడచ్చు కదా ప్లీజ్ నీలా ఎవరితోనూ మాట్లాడుకుందా ఒంటరిగా క్వారంటీన్ లో పేషెంట్లా నేను ఉండలేను పొద్దున్న దాకా బస్సులు కూడా రావు ప్లీజ్ సూపర్ మీ గురించి చెప్పు నువ్వెవరు ఎక్కడి నుంచి వస్తున్నావు ఇంతకి నీ పేరేంటి నా పేరు అర్జున్ నాకు ఇలా మాట్లాడడం కన్నా చదవడం అంటే చాలా ఇష్టం చదవడం మాత్రమే కన్నా అందులో ఉన్న క్యారెక్టర్స్లో నన్ను నేను ఇమాజిన్ చేసుకుంటాను ద పీపుల్ ఫ్రమ్ ద విలేజ్ కన్సిడర్ టు బీ ద లోకల్ గార్డియన్ అండ్ హీరో కంటిన్యూ 5, పేజ్ ఫైవ్ ఏంటి అర్జున్ పేపర్ లో రెండు పేజీలు మిస్సింగ్ వెళ్ళి మీ నాన్న నడుగు నానా సగం వీరప్పన్ బయోగ్రఫీతో పాతములు ఏం చేస్తున్నారు పది నిమిషాల తర్వాత చదివితే న్యూస్ మారిపోతుందా నా మూడు మారిపోతుంది అర్జున్ అన్ని రెడీ ధోని భా ఏం వెతుకుతున్నారు ఏం లేదు ఏం కావాలో చెప్పారంటే నేను వెతుకు పెడతాను అంబ్రెలా అర్థం కాలేదు గొడుగు గొడుగు ఓ అది అక్కడ పెట్టండి తెల్లంకాయల అరకిలో నల్లం కాయలకిలో పచ్చిమిర్చి పావుకిలో గుర్తుంది ఇంపార్టెంట్ మీటింగ్ ఏంటి అర్జున్ తొందరగా వచ్చేసినట్టు హాయ్ గైస్ వైఆర్ హియర్ ఫర్ ఏ వెరీ ఇంపార్టెంట్ మీటింగ్ బిఫోర్ దాట్ యు హ్యావ్ టు స్విచ్ ఆఫ్ యువర్ మొబైల్స్ ఆర్ ప్లీజ్ పుట్ ఇట్ ఆన్ సైలెంట్ మా హే అర్జున్ గో హెడ్ మ్యాన్ ఓకే సార్ So today we are going to discuss about the commission we share with our agents and the agents are categorized according to the districts and zones and the agents throughout our company must be directly responsible Sir I thought the phones were supposed to be on silent Hmm The HR team which has been extremely weak they have to start stepping up their game and Hello

పెళ్లి చేసుకొని చూడు వాడి టార్చర్ తట్టుకోలేక బొండతో బుర్ర బద్దలు కొట్టాలనిపిస్తుంది ఇప్పుడు అర్థమైందా ఇంట్రోట్ నువ్వనే కాదు ఏ ఆడపిల్లైనా వాడితో అవర్స్ ఉంటే చాలు ఇంకొకటి ఎవరో చెప్పినట్టే రెండు రోజుల్లో మ్యాట్రిమోనీ సైట్ లో పది ప్రొఫైల్స్ మ్యాచ్ అయ్యాయి అటు తరాలు ఇటు తరాలు అందరి జాతకాలు చూసి ఫిక్స్ చేసిన అమ్మాయి జనని నేను ఖచ్చితంగా చెప్పగలను నా లైఫ్ లో నేను ఇష్టపడ్డమ్మాయి నన్ను ఇష్టపడ్డమ్మాయి జనని అక్కడ చూడు ఒకతే అవ్వదన్నా ఇకపైనే ప్రాబ్లం స్టార్ట్ అయ్యేది అర్థం కాల మాట్లాడుకుంటున్నారు మీకు నేను నచ్చానా నిజం చెప్పాలంటే నేను మిమ్మల్ని కలిసే వన్ మంత్ ముందు వరకు మ్యారేజ్ మీద నాకు పెద్దగా ఒపీనియన్ లేదు ఏమో తెలీదు బట్ ఫ్రీడమ్ పోతుందనే టెన్షన్ అయితే ఉండేది అలా కొన్నాళ్ళకి అమ్మొక రోజు సడన్ గా మీ ఫోటో చూపించింది అందరూ కలిసి జాతకాలు కుదిరాయని ఫిక్స్ చేసేసారు నేను ఓకే ఇప్పుడు ఒపీనియన్ అర్జున్ యు ఆర్ సో రియల్ నీకు మనసులో ఏదనిపిస్తే అదే చెప్తావు అందరికీ నచ్చినట్టు ఉంటావు నేను నెవర్ మిస్ చేసుకుంటారు చెప్పు నీకొక చెప్పన మన పెళ్ళైన తర్వాత మన ఇద్దరికి గొడవలు అస్సలు రావు ఎందుకో తెలుసా ఎందుకు నువ్వు అసలు మాట్లాడితే కదా బాస్